మీరు నిజమైన గొప్ప కథలను ఇష్టపడేవారైతే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఆ రాత్రి గురించి మీరు తప్పకుండా వినాలి. ఎందుకంటే ఇది కేవలం చరిత్ర మాత్రమే కాదు, ఇది ఒక దేశబంధన్. ప్రపంచం నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి గంట కొట్టగానే భారతదేశం జీవించి స్వాతంత్ర్యం పొందింది. శతాబ్దాల బ్రిటిష్ పాలన తర్వాత త్రివర్ణ పతాకం చివరకు భారత ఆకాశంలో ఎత్తర ఎగిరింది. దశాబ్దాల ధైర్యం మరియు త్యాగం ద్వారా కష్టపడి గెలిచిన స్వాతంత్ర్యాన్ని లక్షలాది మంది జరుపుకుంటున్నప్పుడు వీధులు ఆనందం, కన్నీళ్లు మరియు ఆశతో నిండిపోయాయి. మహాత్మా గాంధీ వంటి నాయకులు ఆయుధాలతో కాకుండా ఐక్యత మరియు అహింసతో నడిచే ఉద్యమాన్ని ప్రేరేపించారు. అయినప్పటికీ స్వాతంత్ర్యం ఒక మూల్యం చెల్లించుకుంది. విభజన, గుండె పగిలింది మరియు ఒక దేశాన్ని మొదటి నుండి తిరిగి నిర్మించడం. కానీ ఆ రాత్రి అసాధ్యం సాధ్యమైంది. భారతదేశపు మొదటి ప్రధాన మంత్రి జవహర్లాల్ నెహ్రూ కొత్త ఉదయం గురించి, కల దేశాన్ని నిర్మించడానికి ఒక ప్రతిజ్ఞ గురించి మాట్లాడారు. ఈ రోజు మనం ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటాము, కేవలం చరిత్రగా కాదు, ప్రతి భారతీయుడి హృదయంలో జీవించే వాగ్దానంగా. ఆ అర్ధరాత్రి ఒక శకం ముగింపు మాత్రమే కాదు, అది కొత్త విధికి ప్రారంభం.